మళ్లింపు దూరం సుమారు కిలోమీటర్, కానీ ట్రాఫిక్ కష్టాలు మాత్రం గంటల తరబడి.
ఇది ఇప్పుడు ట్రాఫిక్ వాల్యూమ్ అర్థం చేసుకోవాలి. అంతా రాంగ్ రూటే, మొత్తం సిగ్నల్ పడంగా రాంగ్ రూట్, అంతా రాంగ్ రూట్. మీరు చూడండి.
ఏ రోడ్డు చూసినా వాహనదారులతో కిటకిటలాడుతుంటే ఏ గల్లి నుంచి ఎటు వెళ్తుందో తెలియక వాహనదారులు నరకయాతన పడ్డారు.
रोड बड़ी कर देंगे। अभी ये रुकावट है इधर से, आपको इधर से सीधा है, सिग्नल नहीं है, ये अभी बीच का सिग्नल नहीं है, डायरेक्ट टिवोली का सिग्नल है।
గూగుల్ మ్యాప్ ను నమ్ముకుంటే దూరలేని సందుల్లో దూర్చి మధ్యలో ఆగం చేస్తే వెనక్కు వెళ్లలేక ముందుకు రాలేక నానా కష్టాలు చవిచూశారు. కిలోమీటర్ మళ్లింపు అరవై వంకలు అన్నట్లుగా పరిస్థితి మారితే ఎప్పుడు గమ్యం చేరుతామో అంటూ వాహనదారులు ఎదురు చూసిన పరిస్థితి ఏర్పడగా కాస్త ఓపిక పట్టండి, అభివృద్ధికి సహకరించండి అంటూ విజ్ఞప్తులతో వారి కష్టాలు తెలుసుకుంటూ అధికారులకు సూచనలు అందిస్తూ ఎమ్మెల్యే పర్యటన కొనసాగించారు.
మనకి ఎక్కడన్నా ఏమన్నా అంటే ఏమైనా డైవర్షన్ అని పెడతారు, ఆ డైవర్షన్ పెడితే అయిపోయింది. ఎటు ఆ లెఫ్ట్ డైవర్షన్ అదే ముందు పోతారు, అట్లా పోతారు కదా, సేమ్ వెళ్ళిపోతారు కదా.
ఒకే మార్గాన్ని నమ్ముకోవడం కన్నా మరిన్ని దారులు ఉన్న ట్రాఫిక్ పోలీసులు అటువైపు చూడకపోవడంతో వారికి తన వంతుగా చుట్టు తిప్పకుండా నేరుగా వెళ్లే మార్గాన్ని వారికి చూపించి డివైడర్ల తొలగింపు మార్గం సుగమం చేయాలన్న సూచనల మధ్య వాహనదారుల సలహాలు సూచనలు కూడా ముఖ్యమనంటూ వారితో ముచ్చటిస్తూ జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక ప్రచారంలో కాస్త సమయం దొరకగానే అవస్థలు పడుతున్న వాహనదారుల పక్షాన నిలబడి సూచనలు అందించారు శ్రీ గణేష్. కాస్త ఓపిక పట్టండి ఎమ్మెల్యే శ్రీ గణేష్. ఈనాటి ప్రత్యేక కథనం మీ SCB news telugu ఛానల్లో.
सजेशन एडवाइस क्या है, क्या करो तो अच्छा रहता।
ये ड्राइवर आ रहा हो तो बहुत बेहतर है। आप फायदा तो बहुत डेवलप करा कंटोनमेंट, बेहतरीन काम हो रहा आपका, हर जगह आपका ही चर्चे है।
కంటోన్మెంట్ ఎలివేటర్ కారిడార్ పనులు ప్రారంభమయ్యాయి. అలా అని మొత్తంగా కాకుండా సీఈఓ బంగ్లా నుంచి బాలంరాయ్ చౌరస్తా వరకు నేడు మొదటి విడతగా పనులు ప్రారంభానికి హెచ్ఎండిఏ అధికారులు శ్రీకారం చుట్టారు. ఈరోజు మొత్తంగా డివైడర్లు, జేసీబీలను అడ్డుపెట్టి మార్గాలను మూసివేసి ఇక ట్రాఫిక్ మళ్లింపులపై దృష్టి పెట్టారు. అయితే వారు తీసుకున్న నిర్ణయం సరిగానే ఉండగా ఒక కిలోమీటర్ దూరం ట్రాఫిక్ మళ్లింపులతో చుట్టూ ఉన్న ప్రాంతాలన్నీ ట్రాఫిక్తో నిండిపోయాయి. ముఖ్యంగా చూసుకుంటే సుచిత్ర మార్గం నుంచి పారడైజ్ వచ్చే ట్రాఫిక్ కాస్త కిలోమీటర్ మేర నిలిచిపోగా బోయినపల్లి, తాడ్బన్, అన్నానగర్ ప్రాంతం వరకు ట్రాఫిక్ జామ్ నెలకొంది. ఈ పరిస్థితుల్లో కంటోన్మెంట్ పై అవగాహన ఉన్న వాళ్ళు గల్లీల నుంచి తమకు తెలిసిన దారిలో ప్రయాణం సాగించగా కొందరు గూగుల్ తల్లిని నమ్ముకొని అవస్థలు పడ్డారు. గలీలోకి తీసుకెళ్లిన తర్వాత ముందుకు వెనక్కి వెళ్లలేని పరిస్థితి వాహనాలది కాగా ఇక దేవుడా అంటూ గంటల తరబడి వేచి ఉండాల్సిన పరిస్థితి ఏర్పడింది.
ఈ రోజుకు ఆటోమేటిక్ ట్రాఫిక్ సిగ్నలింగ్ స్వస్తి పలికి మాన్యువల్ పద్ధతిని ట్రాఫిక్ పోలీసులు కొనసాగించగా, ఇక పరిస్థితిని బట్టి రోడ్డుకు రెండు వైపులా ట్రాఫిక్ ను నడిపిస్తూ పరిస్థితిని చక్కదిద్దేందుకు కష్టపడగా, చెమటోడ్చి వారు కష్టపడగా, రూల్స్ పాటించకుండా సెల్ ఫోన్ డ్రైవింగ్లతో పాటు అద్దడిదంగా డ్రైవింగ్ చేసే వారికి కట్టడి చేసేందుకు చెమటోడ్చక తప్పలేదు. Traffic additional D C P Venugopal Reddy, A C P Shankarraj తో పాటు ట్రాఫిక్ సీఐలు, ఎస్ఐలు సిబ్బంది నేడు రోజంతా రోడ్డుపైనే పడిగాపులు పడాల్సిన పరిస్థితి వచ్చి పడగా, ఇక ట్రాఫిక్ ను చక్కదిద్దేందుకు వారు పడ్డ కష్టం మామూలుగా లేదు.
ఆ పనిష్మెంట్ ఏమంటున్నా, నిజంగా కూడా పనిష్మెంట్ ఏముంది? ఎందుకు దానికి పెనాల్టీ?
ఉదయం నుంచి పరిస్థితిపై స్థానిక నాయకుల ద్వారా సమాచారం సేకరించిన ఎమ్మెల్యే శ్రీగణేష్ ఇక జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల ప్రచారంలో బిజీగా ఉన్నా కాస్త సమయం దొరకగానే పరుగున వచ్చి ఇక్కడ పరిస్థితిని సమీక్షించారు. అన్నానగర్ ప్రాంతంలో ట్రాఫిక్ మళ్లను పరిశీలించడంతో పాటు చుట్టి తిప్పి యూటర్న్ తీసుకోవడం కన్నా నేరుగా డివైడర్లు తొలగించి ట్రాఫిక్ సిబ్బందిని పెడితే క్లీన్ గా వెళ్లిపోయే అవకాశం ఉండగా చుట్టు తిప్పి పంపడం ఎందుకని ట్రాఫిక్ అధికారులతో పాటు హెచ్ఎండిఏ డిప్యూటీ ఇంజనీర్ విద్యాసాగర్ సూచించారు. స్థానిక కాంగ్రెస్ నాయకులతో కలిసి పర్యటన కొనసాగించడంతో పాటు వాహనదారులను కలిసి పరిస్థితి అడిగి తెలుసుకున్నారు. రోడ్డు మార్గం సరిగ్గా లేకపోతే వెంటనే కంటోన్మెంట్ అధికారులకు రిపేర్లు చేయవలసిందిగా సూచిస్తామని, ఉన్న మార్గాలను వాడుకుని వాహనదారులు ఇబ్బంది పడకుండా ట్రాఫిక్ త్వర త్వరగా వెళ్లిపోయేలా చూడాలంటూ వారికి సూచించారు. వాహనదారులతో ముచ్చటించగా స్థానిక కంటోన్మెంట్ వాహనదారులు ఇన్నాళ్లకు ఎలివేటర్ కారిడార్ మీ హయాంతో రావడం చాలా సంతోషంగా ఉందని, మీ పనితనం బాగుందంటూ అభినందించడంతో శ్రీ గణేష్ సంతోషం వ్యక్తం చేశారు. ఆటోలో ప్రయాణిస్తూ ఆటో డ్రైవర్లతో ముచ్చటించడంతో పాటు పరిస్థితిని అడిగి తెలుసుకుని ఇన్ని రోజుల కంటే కాస్త ఇబ్బంది పడుతున్నా భవిష్యత్తులో మంచి అభివృద్ధి చూడబోతున్నందుకు సంతోషంగా ఉందని తెలపడంతో అభివృద్ధి పనులతో కాస్త ఆటంకాలు ఏర్పడినా కాస్త ఓపిక పట్టాలని, త్వరలోనే అభివృద్ధి పనులు పూర్తయితే ట్రాఫిక్ కష్టాలు కంటోన్మెంట్లో కనిపించవంటూ వారికి సూచించడంతో పాటు తన హయాంలో ఈ పనులు జరుగుతుండటంపై సంతోషం వ్యక్తం చేస్తూ ట్రాఫిక్ కష్టాలు మరలా కలగకుండా తన వంతుగా పలు సూచనలంటూ ట్రాఫిక్ పోలీసులకు అందించారు.
ये चलते हैं होंडा मार्केट लो, मारेडपल्ली, हर जगह आपको अच्छा है। शुक्रिया, शुक्रिया।
आप लोग दिया मौका मुझे सर्विस करने को।
जरूर जरूर सर, जरूर जरूर।
जो रास्ता जा रहा ना, अभी जो जो हो रहा आप देखे ना, बराबर ही चल रहा ना, और कुछ आइडिया है यार? रोड बड़ी कर देंगे। अभी ये रुकावट है इधर से, आपको इधर से सीधा है, सिग्नल नहीं है, ये अभी बीच का सिग्नल नहीं है, डायरेक्ट टिवोली का सिग्नल है और उधर से आने वाले उधर से जाते हैं ना अभी और।
అభివృద్ధి జరుగుతుందని ఎమ్మెల్యే సంతోషం వ్యక్తం చేయగా, అభివృద్ధితో పాటు వాహనదారులు కాస్త కష్టపడుతున్నారంటూ కాస్త బాధ కలిగినా ఈనాటి కష్టమే రేపటికి మంచి మార్గాన్ని అందిస్తుందన్న ధీమాను వారికి అందించగా, ట్రాఫిక్ పోలీసులు తమ పరిస్థితి ఇదంటూ వారి కష్టాలు చెప్పుకరాగా, ఎన్ని ఇబ్బందులున్నా అభివృద్ధి పనుల విషయంలో మాత్రం తగ్గేదేలే అంటూ చెప్పుకరాగా, మొత్తానికి మొదటి రోజు వాహనదారుల కష్టాలు కాస్త ట్రాఫిక్ పోలీసులతో వాగ్వాదం చేసే పరిస్థితి వరకు తీసుకురాగా, అన్నానగర్ మార్గంలో ఇంటికి వెళ్లే వారికి మాత్రం చుట్టూ తిరిగి వెళ్లాల్సిన పరిస్థితి రావడం విశేషం.
కంటోన్మెంట్లో ట్రాఫిక్ జామ్ నాయకులను అధికారులను ఉరుకులు పరుగులు పెట్టించింది. ప్రణాళిక లేకుండా అధికారుల కోఆర్డినేషన్ కొరవడంతో కంటోన్మెంట్ వాసుల ట్రాఫిక్ కష్టాలు ఎదుర్కొన్నారు. మొదటి రోజే వాహనదారులు పడిన ఇబ్బందులు అంతా ఇంత కాదు. ఓవైపు గుంతల రోడ్లు, మరోవైపు చుట్టూ తిరిగి రావాల్సిన పరిస్థితి కారణంగా వాహనదారులు పట్టపగలే చుక్కలు చూశారు. లష్కర్ ఎస్సీబీ న్యూస్ లో వచ్చిన కథనంతో నామినేటెడ్ సభ్యురాలు బానుక నర్మదా మల్లికార్జున్ నూతన సీఈఓతో భేటీ అయ్యారు. కంటోన్మెంట్లో నెలకొన్న రోడ్ల పరిస్థితిపై ఆవేదన వ్యక్తం చేశారు. ట్రాఫిక్ మళ్లింపు, గుంతల రోడ్లతో ప్రజలు పడుతున్న ఇబ్బందులను సీఈఓకు వివరించారు. వెంటనే సీనియర్ ఇంజనీర్లను పంపించి నివేదిక అందించాలని సీఈఓ కోరారు. అధికారుల కోఆర్డినేషన్ లేకనే ఇంతటి సమస్య తలెత్తిందంటూ అటు నామినేటెడ్ సభ్యురాలు ఇటు బోర్డు అధికారులు ఆగ్రహం వ్యక్తం చేశారు. అధికారుల మధ్య సమన్వయ లోపం, నరకం చూసిన వాహనదారులు, అంతా వారిష్టమేనా అంటున్న నామినేటెడ్ సభ్యురాలు, బోర్డు అధికారులు. ప్రత్యేక కథనం మీ SCB news telugu ఛానల్లో.
కాబట్టి ఈ ఉన్న ప్యాచ్ వర్క్ కూడా వాళ్ళు వేస్తారా, మమ్మల్ని వేయమంటారా, ఏదైనా సరే.
ఎవరు చేస్తారన్నది ఫైనల్ అయిన తర్వాత we will do it immediately.
Secunderabad contonment board పరిధిలో ఉన్న ఎన్హెచ్ ఫార్టీ ఫోర్ రోడ్డుపై ఎలివేటర్ కారిడార్ పనులను గురువారం నుంచి హెచ్ఎండిఏ అధికారులు ప్రారంభించారు. ఎలివేటర్ కారిడార్ పనులు ప్రారంభిస్తుండటంతో ట్రాఫిక్ ను డైవర్షన్ చేశారు. జింకాల నుంచి బోయినపల్లికి వెళ్లే రోడ్డు మార్గంలో వాహనాల దారి మళ్లింపుతో పట్టపగలే వాహనదారులు చుక్కలు చూశారు. ముప్పై నిమిషాల్లో చేరుకునే గమ్యస్థానానికి గంటన్నర సమయం పట్టింది. దీనికి తోడు కంటోన్మెంట్ పరిధిలో ఉన్న రోడ్లన్నీ గుంతలుగా ఉండడంతో వాహనాలు ముందుకు కదలేని పరిస్థితి. నెమ్మదిగా వాహనాలు ముందుకు సాగడంతో ఉదయం కార్యాలయాలకు ఇతర పనుల నిమిత్తం వెళ్లే వారితో రోడ్లన్నీ కిక్కిరిసిపోయాయి. ట్రాఫిక్ పోలీస్ అధికారులు దారి మళ్లింపు చేయడంతో వాహనదారులు ఎటు వెళ్తున్నారో తెలియని పరిస్థితి ఏర్పడింది. ఎటు చూసినా ఎక్కడికక్కడ బారికేడ్లతో రోడ్లను మూసివేయడంతో పోలీస్ అధికారులతో వాగ్వాదానికి దిగిన పరిస్థితి వాహనదారులది. దీనికి తోడు ఇటీవల కురుస్తున్న వర్షాలతో కంటోన్మెంట్ రోడ్డు మరింత గుంతలుగా మారడంతో పాటు దారి మళ్లింపుతో వాహనాల సంఖ్య భారీగా పెరగడంతో వాహనాలు ముందుకు కదలేని పరిస్థితి నెలకొంది.
इतना गरीब हो गया, पूरी गाड़ियां नीचे ऊपर हो रहे, बेनिगा खराब हो जा रहे हैं, बहुत तकलीफ हो रही है और पैसेंजर को भी तकलीफ है, डिलीवरी केस को तो बिल्कुल नहीं जरूरत है। मेहरबानी करके रोड बना दे तो अच्छा है।
ఉదయం తొమ్మిది గంటల నుంచి బోయినపల్లి నుండి secunderabad కు వచ్చే రోడ్డు మార్గాలు వాహనాల రాకపోకలతో కిక్కిరిసిపోయాయి. దారి మళ్లింపు కారణంగా వాహనాలు కిలోమీటర్ మేర నిలిచిపోయాయి. తాడ్బండ్, సిక్ విలేజ్, పికెట్, బోయినపల్లి, బాలంరాయ్ తదితర ప్రాంతాల్లో వాహనదారులు పడిన ఇబ్బందులు అంతా ఇంత కాదు. లష్కర్ SCB news telugu ఛానల్లో ట్రాఫిక్ జామ్పై ప్రత్యేక కథనాన్ని ప్రసారం చేయడం జరిగింది. దీనికి తోడు కంటోన్మెంట్ రహదారులు యమపురికి దారులు అంటూ బుధవారం రాత్రి ఎస్సీబీ న్యూస్ లో ప్రసారమైన వార్తా కథనంతో బోర్డు నామినేటెడ్ సభ్యురాలు బానుక నర్మదా మల్లికార్జున్ బోర్డు సీఈఓ అరవింద్ కుమార్ ద్వివేదిని కలిసి కంటోన్మెంట్ లో నెలకొన్న రోడ్ల పరిస్థితులను వివరించారు. ప్యాచ్ వర్క్ పనులు పూర్తి చేయకుండానే ట్రాఫిక్ మళ్లింపుతో వాహనదారులు మరింతగా ఇబ్బంది పడాల్సిన పరిస్థితి ఏర్పడిందని సీఈఓకు బానుక నర్మదా మల్లికార్జున్ వివరించారు. వెంటనే C E O Arvind Kumar Dwivedi, senior engineer Phanikumar, ఉమాశంకర్లను పిలిచి రోడ్ల పరిస్థితిపై నివేదిక ఇవ్వాలని కోరారు.
जब होगा डाइवर्जन में हमें रिक्वायरमेंट होगी ना कि भाई रोड वाइड ठीक रहे, जहाँ जहाँ पब्लिक जा रही है, तो डाइवर्जन कहाँ कर रहे होंगे पुलिस बताएगी, रोड कहाँ बंद नहीं है एच एम डी ए बताएगा। Will help them, will get it done. ठीक है, ये आप लोग बात कर लीजिएगा, मैडम थोड़ा असिस्ट कर दीजिएगा, ठीक है, thank you.
Nominated సభ్యుల వెంట వెళ్లి ధ్వంసమైన రోడ్లను పరిశీలించి ప్యాచ్ వర్క్ పనులు పూర్తి చేయాలని ఆదేశాలు ఇవ్వడంతో సీనియర్ ఇంజనీర్లు ఉమాశంకర్, ఫణికుమార్లు డైమండ్ పాయింట్ వద్ద ఉన్న రోడ్లను పరిశీలించారు. ఏకధాటిగా కురుస్తున్న వర్షాలతో ప్యాచ్ వర్క్ పనులు నిర్వహించలేకపోయామని హెచ్ఎండిఏ అధికారులు తమను సంప్రదించకుండానే ఎలివేటర్ కారిడార్ పనులు ప్రారంభించి ట్రాఫిక్ డైవర్షన్ చేయడంతో సమస్య జటిలంగా మారిందని బానుక నర్మదా మల్లికార్జున్ తెలిపారు. వర్షాలు తగిన వెంటనే ప్యాచ్ వర్క్ పనులు పూర్తి చేస్తామన్నారు.
హెచ్ఎండిఏ వాళ్ళు మేము కలిసి ఇద్దరు ఈ రోజే ట్రాఫిక్ డైవర్షన్ చేసేది కాబట్టి వాళ్ళకు కూడా మేము కొంచెం సూచిస్తున్నాం. సూచించి ఇద్దరం కలిసి కంబైన్డ్ గా మీటింగ్ పెట్టేసి ఎట్లా ఎట్లా దీన్ని ఇప్పుడు మనకు ఆల్రెడీ క్లాసిక్ గార్డెన్ దగ్గర వాళ్ళు వేయడం జరిగింది కాబట్టి ఉన్న ప్యాచ్ వరకు కూడా వాళ్ళు వేస్తారా మమ్మల్ని వేయమంటారా ఏదైనా సరే ప్రజలకు ఇబ్బందికరంగా లేకుండా మేము వాళ్ళు ఇద్దరం కలిసి కట్టుగా దీన్ని రోడ్లను తొందరలోనే పూర్తి చేస్తామని తెలియజేస్తాం.
కంటోన్మెంట్ ప్రాంతంలో రోడ్లను ఇంజనీర్ ఉమాశంకర్, ఫణికుమార్లు నామినేటెడ్ సభ్యురాలు బానుక నర్మదా మల్లికార్జున్తో కలిసి పరిశీలించారు. ట్రాఫిక్ పోలీసు విభాగం అధికారులు కానీ హెచ్ఎండిఏ అధికారులు కానీ తమను ఏమాత్రం సంప్రదించకుండా ఏకపక్షంగా నిర్ణయం తీసుకుని ట్రాఫిక్ డైవర్షన్ చేశారని, దీంతో ప్రజలు తీవ్ర ఇబ్బందులు పడాల్సి వచ్చిందని సీసీపీ ఉమాశంకర్ తెలిపారు. మొదటి రోజు ట్రయల్ రన్ గా తీసుకొని ప్యాచ్ వర్క్ పనులు పూర్తయిన తర్వాత దారి మళ్లింపు చేస్తే బాగుంటుందన్నారు. ప్యాచ్ వర్క్ పనులు హెచ్ఎండిఏ అధికారులు చేయాలా, కంటోన్మెంట్ బోర్డు చేయాలా అనే దానిపై ఎక్కడ స్పష్టత లేదని, ఎవరికి వారు తీసుకున్న నిర్ణయాలతో ప్రజలు ఇబ్బంది పడుతున్నారని ఉమాశంకర్ తెలిపారు. వర్షాల కారణంగా ప్యాచ్ వర్క్ పనులు నిర్వహించలేకపోయామని, ఒకటి రెండు రోజుల్లో ప్యాచ్ వర్క్ పనులు పూర్తి చేస్తామని ఉమాశంకర్ అన్నారు.
మేము వర్క్ స్టార్ట్ చేద్దాం అనుకుంటే అలా సడన్ గా రోడ్ క్లోజ్ చేయడం వల్ల మాకు ఇంపాక్ట్ తెలుస్తుంది. యాక్చువల్లీ ఇంత ముందు మేము ఇంత ట్రాఫిక్ ఉండేది కదా ఈ రోడ్డు మీద. ఈ డైవర్షన్ ఏ ఏ మైట్ మీద ఏ రోడ్ల మీద చాలా ఇంపాక్ట్ ఉంటుందో దాన్ని మేము వర్కౌట్ చేసుకొని హెచ్ఎండిఏ వాళ్ళ సహకారంతో ఇక్కడ ఇమ్మీడియట్ గా రిపేర్ చేసేటట్టు చర్యలు తీసుకోవాలని కోరుకుంటున్నాం. Within a week we have to do it. చేయాలంటే ఎవరు చేస్తారన్నది ఫైనల్ అయిన తర్వాత we will do it immediately.
ఎవరైనా తొందరగా ప్రజలకు.
ఈ వానలు తగ్గాలి, ఎందుకంటే హాట్మిక్స్ ప్లాంట్లు వానల ప్రకారం నడవు కాబట్టి.
secunderabad contonment బోర్డు పరిధిలో నిర్వహిస్తున్న ఎలివేటర్ కారిడార్ పనుల బాధ్యతను హెచ్ఎండిఏ చూసుకుంటుంది. ఎలివేటర్ కారిడార్ పనులు ప్రారంభించడంతో ట్రాఫిక్ ను ప్రత్యామ్నాయంగా మరో రోడ్డు మార్గం గుండా మళ్లించారు. అయితే హెచ్ఎండిఏ అధికారులు రోడ్డు ప్యాచ్ వర్క్ పనులు నిర్వహిస్తారని కంటోన్మెంట్ బోర్డు అధికారులు భావిస్తూ వచ్చారు. హెచ్ఎండిఏ అధికారులు మాత్రం తమకేమీ పట్టనట్లు ట్రాఫిక్ దారి మళ్లింపు బాధ్యతలను ట్రాఫిక్ పోలీసులకు అప్పగించి ఎలివేటర్ కారిడార్ పనులను ప్రారంభించింది. ఫలితంగా గుంతల రోడ్లు పూడ్చకపోవడం, దానికి తోడు చిన్న రోడ్లపై భారీ వాహనాలు ప్రయాణిస్తుండటంతో వాహనదారులకు కష్టాలు తప్పలేదు. మొదటి రోజు ట్రాఫిక్ కష్టాలు చూసిన అధికారులు ఏ విధంగా పరిష్కారానికి కృషి చేస్తారో వేచి చూడాలి. బోర్డు ఉన్నత స్థాయి అధికారులు సైతం ప్రత్యేకంగా దృష్టి పెట్టి ప్రజల ఇబ్బందులను పరిష్కరించే దిశగా కృషి చేయాలని కంటోన్మెంట్ ప్రజలు కోరుకుంటున్నారు.
గతంలో ఎన్నడూ లేని విధంగా నార్త్ జోన్లో పోలీసు అధికారులు సేవా కార్యక్రమంలో నిమగ్నమయ్యారు. పెద్ద ఎత్తున రక్తదాన శిబిరాలను ఏర్పాటు చేస్తూ ఎంతో మందికి ప్రాణదాతలుగా నిలుస్తున్నారు. నగర పోలీస్ కమిషనర్ సజ్జనార్ ఆదేశాలు, నార్త్ జోన్ డీసీపీ సాధనా రష్మి పెరుమాల్ సూచనతో నార్త్ జోన్ పోలీసులు మేం సైతమంటూ రక్తదాన శిబిరాన్ని నిర్వహించేందుకు పోటీపడ్డారు. పోలీస్ స్టేషన్ల వారీగా పెద్ద సంఖ్యలో పోలీస్ సిబ్బంది రక్తదాన శిబిరంలో పాల్గొని విజయవంతం చేశారు. నార్త్ జోన్లో పోలీసుల రక్తదాన శిబిరాలు ఈనాటి ప్రత్యేక కథనం మీ SCB news telugu ఛానల్లో. పోలీసుల సంస్కరణ వారోత్సవాలను పురస్కరించుకుని నార్త్ జోన్ పోలీసులు కలిసికట్టుగా ముందుకు సాగుతూ రక్తదానం నిర్వహించేందుకు పోటీ పడ్డారు. నార్త్ జోన్లో పదకొండు పోలీస్ స్టేషన్లు ఉండగా గోపాలపురం, మహంకాళి, బేగంపేట్, తిరుమలగిరి డివిజన్ల వారీగా పోలీసు సిబ్బంది రక్తదాన శిబిరంలో పాల్గొన్నారు. వందలాది మంది రక్తదానం చేసేందుకు స్వచ్ఛందంగా ముందుకొచ్చారు. నార్త్ జోన్ డీసీపీ సాధనారష్మి పెరుమాళ్ సూచనతో డివిజన్ల వారీగా ఏసీపీల పర్యవేక్షణలో పోలీస్ స్టేషన్ల ఎస్హెచ్ఓల సారథ్యంలో విజయవంతంగా రక్తదాన శిబిరాన్ని కొనసాగించారు. కార్ఖానా పోలీస్ స్టేషన్ పరిధిలో ఏసీపీ రమేష్ సారథ్యంలో సిఐ అనురాధ నేతృత్వంలో రక్తదాన శిబిరాన్ని ఏర్పాటు చేశారు. తిరుమలగిరి ఏసీపీ పరిధిలో ఉన్న బొల్లారం పోలీస్ స్టేషన్ సిబ్బంది, తిరుమలగిరి పోలీస్ స్టేషన్ సిబ్బంది, కార్ఖానా పోలీస్ స్టేషన్ సిబ్బంది పాల్గొని రక్తదానం చేశారు. తిరుమలగిరి సిఐ నాగరాజు, బొల్లారం సిఐ రవికుమార్తో పాటు పలు పోలీస్ స్టేషన్ల ఎస్ఐలు, కానిస్టేబుల్ రక్తదాన శిబిరంలో పాల్గొని ప్రాణదాతలుగా నిలిచారు. పోలీసుల సంస్కరణ దినోత్సవాన్ని పురస్కరించుకుని రక్తదానం చేసేందుకు ముందుకొచ్చిన సిబ్బందిని సిఐ అనురాధ అభినందించారు. ప్రమాదాలకు గురై రక్తం అవసరం కొరకు ఎంతో మంది ఎదురు చూస్తుంటారని, స్వచ్ఛందంగా ముందుకొచ్చి రక్తాన్ని అందించిన ప్రతి ఒక్కరూ ఎంతో మంది ప్రాణాలను కాపాడిన వారవుతారని అనురాధ అన్నారు. పోలీసుల సంస్కరణ దినోత్సవ వారోత్సవాలను పురస్కరించుకుని పోలీస్ స్టేషన్లో విద్యార్థులకు ఓపెన్ హౌస్ కార్యక్రమాన్ని నిర్వహించారు. పోలీసుల విధి నిర్వహణ, లాకప్, ఎఫ్ఐఆర్, జనరల్ డైరీతో పాటు ఆయుధాల పనితీరు తదితర అంశాలపై సీఐ అనురాధ విద్యార్థులకు తెలియజేశారు.
ఈరోజు కార్ఖానా పోలీస్ స్టేషన్లో తిరుమలగిరి సబ్ డివిజన్ ఆ, లో భాగంగా రక్తదాన శిబిరం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ అమరవీరుల పోలీస్ అమరవీరుల సంస్మరణ దినోత్సవంలో భాగంగా సీనియర్ ఆఫీసర్స్ ఆదేశాల మేరకు ఈ యొక్క ప్రోగ్రామ్ని కండక్ట్ చేయడం జరిగింది. నార్త్ జోన్ మా డీసీపీ మేరీ డీసీపీ మేడం గారి ఆధ్వర్యంలో అన్ని డివిజన్లలో ఈ రక్తదాన శిబిరాలు కండక్ట్ చేస్తున్నాము. ఈరోజు కార్ఖానా పోలీస్ స్టేషన్లో తిరుమలగిరి, బొల్లారం, కార్ఖానా స్టాఫ్ మరియు వాళ్ళ లోకల్ పీపుల్తో ఈ ప్రోగ్రాం కండక్ట్ చేయడం జరుగుతుంది.
గోపాలపురం పోలీస్ స్టేషన్ పరిధిలోని ఏసీపీ సుబ్బయ్య నేతృత్వంలో తుకారంగేట్ పోలీస్ స్టేషన్లు, మారేడుపల్లి, గోపాలపురం పోలీస్ స్టేషన్ల హెచ్హెచ్ఓలు, ఎస్ఐలు రక్తదాన శిబిరంలో పాల్గొన్నారు.
తుకారంగేట్ పోలీస్ స్టేషన్ పరిధిలో ఉన్న మారేడుపల్లి సిఎస్ఐ పీజీ కాలేజీలో రక్తదాన శిబిరాన్ని ఏర్పాటు చేశారు. పోలీస్ సిబ్బంది మరింత ఉత్సాహంగా ముందుకొచ్చి రక్తదానం చేశారు. Tukaram gate C I Srikanth Reddy, Gopalapuram C I మధుకుమార్తో పాటు పలువురు పోలీస్ సిబ్బంది పాల్గొన్నారు. పోలీస్ సిబ్బందితో పాటు పలువురు స్వచ్ఛంద సంస్థల ప్రతినిధులు రక్తదాన శిబిరంలో పాల్గొని విజయవంతం చేశారు. రక్తదానం చేసేందుకు ముందుకొచ్చిన వారికి సర్టిఫికెట్లను ఏసీపీ సుబ్బయ్య అందజేశారు. పోలీసుల సంస్కరణ దినోత్సవం సందర్భంగా నిర్వహించిన రక్తదాన శిబిరాన్ని విజయవంతం చేసిన సిబ్బందికి అభినందనలు ఏసీపీ సుబ్బయ్య తెలిపారు. బేగంపేట ఏసీపీ గోపాలకృష్ణ సారథ్యంలో బోయినపల్లి పోలీస్ స్టేషన్ రక్తదాన శిబిరాన్ని ఏర్పాటు చేశారు. బేగంపేట, బోయినపల్లి పోలీస్ స్టేషన్ ఎస్హెచ్ఓలు, ఎస్ఐలు, కానిస్టేబుళ్లు పాల్గొని రక్తదానం చేశారు. పోలీసులతో పాటు పలు స్వచ్ఛంద సంస్థల నిర్వాహకులు, పార్టీలకు అతీతంగా నాయకులు ముందుకొచ్చి రక్తదాన శిబిరంలో పాల్గొన్నారు. రక్తదాన శిబిరాన్ని విజయవంతం చేసిన పోలీస్ విభాగం సిబ్బందికి బేగంపేట డివిజన్ ప్రజలకు ఏసీపీ గోపాలకృష్ణ అభినందనలు తెలిపారు. తాము అనుకున్న దానికంటే పెద్ద ఎత్తున రక్తదాన శిబిరంలో పాల్గొనడం సంతోషంగా ఉందని ఏసీపీ గోపాలకృష్ణ తెలిపారు. రక్తదానం చేసేందుకు ముందుకొచ్చిన వారిని అభినందిస్తూ సర్టిఫికెట్లను అందజేశారు. బోయినపల్లి సీఐ తిరుపతిరాజు, బేగంపేట సీఐ సైదులతో పాటు పలువురు పాల్గొన్నారు.
అందరికీ తెలుసు, ఈ బ్లడ్ డొనేషన్ అనేది చాలా లైఫ్ సేవింగ్. ఒక డోనర్ త్రీ లైఫ్స్ని కూడా సేవ్ చేస్తాడనే విషయం అందరికీ తెలుసు. Especially thalassemia patients, cancer patients, తర్వాత యాక్సిడెంట్, ఎమర్జెన్సీ, ఈ యొక్క మెడికల్ కేర్ సంబంధించిన దాంట్లో కూడా బ్లడ్ అనేది చాలా ఇంపార్టెంట్.
మహంకాళి ఏసీపీ పరిధిలో రామ్ గోపాల్పేట పోలీస్ స్టేషన్లో రక్తదాన శిబిరాన్ని ఏర్పాటు చేశారు. పోలీసు సిబ్బంది పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు. డివిజన్ల వారీగా ఉన్న పోలీస్ స్టేషన్ల ఎస్హెచ్ఓలు, డిఐలు, ఎస్ఐలు రక్తదాన శిబిరంలో పాల్గొన్నారు. రామ్ గోపాల్పేట సీఐ నరసింహరావు పర్యవేక్షణలో రక్తదాన శిబిరం విజయవంతంగా కొనసాగింది. డీసీపీ సాధనాలక్ష్మి పెరుమాళ్ ఆదేశాలతో ఏసీపీ సైదయ్య నేతృత్వంలో విజయవంతంగా రక్తదాన శిబిరాన్ని కొనసాగించడం జరిగిందని సిఐ నరసింహరావు తెలిపారు. నూట అరవై ఆరు యూనిట్ల రక్తాన్ని జురాస్టికల్ క్లబ్ సభ్యులకు అందించడం జరిగిందన్నారు. పోలీసుల సంస్కరణ దినోత్సవ వారోత్సవాల్లో భాగంగా గతంలో ఎన్నడూ లేని విధంగా పోలీసు అధికారులు రక్తదానంపై దృష్టి పెట్టారు. విధి నిర్వహణలో ప్రజలకు రక్షణగా ఉండడమే కాదు, ప్రమాదాలకు గురైన వారిని సైతం తాము ఆదుకుంటామన్న నినాదంతో పెద్ద ఎత్తున రక్తదానం నిర్వహిస్తుండడం విశేషం. సిపి సజ్జనార్ పిలుపు మేరకు జోన్ల వారీగా డీసీపీల పర్యవేక్షణలో విజయవంతంగా పోలీస్ సంస్కరణ వారోత్సవాలు నిర్వహిస్తూ పలు సేవా కార్యక్రమాలతో ముందుకు సాగుతున్నారు.
జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల ప్రచారంలో secunderabad ఎమ్మెల్యే పద్మారావు రంగంలోకి దిగారు. ఇన్నాళ్లుగా secunderabad కార్పొరేటర్లు, ముఖ్య నాయకులకు బాధ్యతలు అందించిన ఆయన నేడు నేరుగా జూబ్లీహిల్స్ నియోజకవర్గంలోని యూసఫ్గూడ డివిజన్లో secunderabad కార్పొరేటర్లతో కలిసి ఎన్నికల ప్రచారం నిర్వహించారు. యూసఫ్గూడలో స్థానిక నాయకులను కలుపుకొని గడప గడపకు తిరుగుతూ బీఆర్ఎస్ పార్టీ కారు గుర్తుకు ఓటు వేసి గెలిపించాలని కోరుతూ పరుగులు పెట్టిస్తూ ఎన్నికల ప్రచారంను కొనసాగించారు. కాంగ్రెస్, బీజేపీ పార్టీలకు తగిన బుద్ధి చెప్పాలని కోరుతూ ప్రచారంను కొనసాగించడంతో పాటు జూబ్లీహిల్స్లో మాగంటి సునీత గెలుపు ఖాయం అయింది అంటూ పద్మారావు తెలియజేశారు. కార్యక్రమంలో మాజీ శాసనసభ్యుడు విష్ణువర్ధన్ రెడ్డి, కార్పొరేటర్లు రాజ్ కుమార్, సామల హేమ లింగాన్ని, ప్రసన్నలక్ష్మి శ్రీనివాస్తో పాటు పలువురు పాల్గొన్నారు.
పార్టీ అందించిన బాధ్యతలతో అభ్యర్థి గెలుపు కోసం వ్యూహాలు రచించడం, కొంతం వారి ఇంటి ఇల్లాలుగా అక్కడ జరిగే శుభకార్యంలో భాగస్వామి కావటం, ఇలా ఓవైపు పార్టీని మరోవైపు కుటుంబాన్ని రెండు కళ్లుగా కాపాడుకుంటూ ఇంత బిజీ షెడ్యూల్లోనూ రెండు కార్యక్రమాలు ముఖ్యమేనంటూ తన మార్కును మోండా డివిజన్ కార్పొరేటర్ కొంతం దీపికా నరేష్ బదిలం చేసుకున్నారు. జేవ్యాలి కన్వెన్షన్ అండ్ రిసార్ట్ నాగోల్లో కొంతం వారి కుటుంబంలో పెళ్లి వేడుక ఉండగా ఆ ఇంటి ఆడపడుచుగా అతిథులను ఆహ్వానించడంతో పాటు పెళ్లి వేడుకలను దగ్గరుండి పాల్గొని వచ్చే అతిథులకు కార్పొరేటర్ కొంతం దీపికా నరేష్ ఆహ్వానం పలికారు. పెళ్లి వేడుకల్లో అతిథిగా M P Etela Rajender, M L C Malka Komaraiah, B J P రాష్ట్ర అధ్యక్షుడు ఎన్ రామచంద్రరావుతో పాటు పలువురు పాల్గొనగా వారికి తమ ఇంటి ఆతిథ్యాన్ని అందించి నూతన వధూవరులకు వారి దీవెనలను అందించారు. ఇక వివాహ వేడుకల్లో బిజీగా ఉన్నారనుకుంటే పార్టీ ఇచ్చిన బాధ్యతతో జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో బీజేపీ అభ్యర్థి గెలిపే లక్ష్యంగా నిర్వహించిన సమావేశంలో కొంతం దీపికా నరేష్ పాల్గొన్నారు. మోతీనగర్ రాయల్ ప్యాలెస్ లో అధ్యక్షుడు రామచంద్రరావు ఆధ్వర్యంలో కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి, జాతీయ ప్రధాన కార్యదర్శి సునీల్ బన్సల్ ఆధ్వర్యంలో నిర్వహించిన శక్తి కేంద్రం ఇన్ఛార్జీల సమావేశంలో పాల్గొనడంతో పాటు వారు అందించిన సలహాలు, సూచనలు, మార్గదర్శకాలు స్వీకరించారు.
జనతా పార్టీ కార్యకర్తలుగా మనం ప్రజల మధ్యకి వెళ్ళినప్పుడు జూబ్లీహిల్స్ జరిగినటువంటి అన్యాయాన్ని ప్రజలకు వివరించాల్సినటువంటి.
ktr రోడ్ షోను విజయవంతం చేసే ఆ డివిజన్ కు నాయకత్వం వహిస్తున్న నాయకుడిగా కార్పొరేషన్ మాజీ చైర్మన్ గజ్జల్ నగేష్ నిమగ్నమయ్యారు. కంటోన్మెంట్ బీఆర్ఎస్ నాయకులతో కలిసి రహమత్ నగర్ ప్రచారంపై దృష్టి పెట్టడంతో పాటు నవంబర్ ఒకటో తేదీన B R S working president K T R road షోను పురస్కరించుకుని అక్కడ ఏర్పాట్లను పరిశీలించే పనిలో నిమగ్నమయ్యారు. అందులో భాగంగా ఎమ్మెల్సీ రవీందర్ రావు, మాజీ ఎమ్మెల్యే వినయ్ భాస్కర్ తో కలిసి రోడ్ షో ఏర్పాట్లను పరిశీలించడంతో పాటు సమావేశం నిర్వహించి ఏర్పాట్లపై చర్చించారు. కంటోన్మెంట్ నాయకులతో కలిసి స్థానిక ప్రచారంలో పాల్గొనడంతో పాటు రోడ్ షో విజయవంతం కోసం తన వంతుగా ప్రయత్నాలను గజ్జల్ నగేష్ మొదలుపెట్టారు. ప్రచారంలో కోఆప్షన్ మాజీ సభ్యుడు నరసింహముద్రాజ్, మాజీ మార్కెట్ చైర్మన్ టిఎన్ శ్రీనివాస్, పనస సంతోష్, కనకయ్యతో పాటు పలువురు పాల్గొన్నారు.
పరిశుద్ధుల తండ్రి, ఈ సమయంలో చేరి వచ్చిన మీ బిడ్డల నిమిత్తమై వందనాలు తండ్రి. ఆశ కలిగిన ప్రాణాన్ని తృప్తిపరచండి. ఇంతవరకు చక్కగా వివరించిన నాయన.
కంటోన్మెంట్ పికెట్లోని భూలక్ష్యమ్మ ఆలయాన్ని శ్రీ డాక్టర్ బాలశివ యోగేంద్ర మహారాజ్ సందర్శించారు. నిర్వాహకులు జట్టి ఉమేష్ ఆహ్వానంతో ఆలయానికి విచ్చేసిన వారి బృందానికి నిర్వాహకులు ఘన స్వాగతం పలకగా జట్టి ఉమేష్ ను ఆప్యాయంగా పలకరించి ఆలింగనం చేసుకుని పలంకరించారు. ఆలయంలోని స్వయంభూ శ్రీ చక్ర సింహాసనేశ్వరి, భూలక్షమ్మ దేవి, పంచామృత భూమేశ్వర స్వామి, పంచాయతన శివాలయంతో పాటు పలు ఆలయాల్లో ప్రత్యేక పూజలు నిర్వహించి తమకు ఆహ్వానం పలికి దర్శన భాగ్యం అందించినందుకు కృతజ్ఞతలు తెలియజేశారు. యోగేంద్ర మహారాజ్ను దర్శనం చేసుకుని పలువురు ఆయన ఆశీర్వచనాలు తీసుకోగా తమ ఆలయానికి విచ్చేసిన దర్శించుకునేందుకు జట్టి ఉమేష్ కృతజ్ఞతలు తెలియజేశారు.
ఓం శాంతి శాంతి శాంతి.
శాంతిరస్తు, పుష్టిరస్తు, ఆరోగ్యమస్తు, ఆనందమస్తు, సదా దిగ్విజయమస్తు.
నేతలంతా జూబ్లీహిల్స్ దారి పట్టారు. కంటోన్మెంట్ బీఆర్ఎస్ నేతలంతా తమ వంతుగా అంటూ ఎన్నికల ప్రచారంలో పాల్గొంటూ బీఆర్ఎస్ అభ్యర్థి మాగంటి సునీత గెలుపు కోసం కృషి చేస్తూ పనిలో నిమగ్నమయ్యారు. కార్పొరేషన్ మాజీ చైర్మన్ గజ్జల్ నగేష్ తో కలిసి మార్కెట్ మాజీ చైర్మన్ టిఎన్ శ్రీనివాస్ తన టీంతో కలిసి జూబ్లీహిల్స్ ఎన్నికల ప్రచారంలో బిజీగా మారారు. ఎన్నికల ప్రచారంలో భాగంగా రేవంత్ నగర్ డివిజన్లో గల్లీ గల్లీ తిరుగుతూ బీఆర్ఎస్ పార్టీకి ఓటు వేసి గెలిపించాలని విజ్ఞప్తి చేసి ప్రచారంలో పాల్గొన్నారు. బీఆర్ఎస్ పార్టీ గెలుపుతోనే అభివృద్ధి ముడిపడి ఉంటుందని తెలియజేస్తూ ప్రచారాన్ని కొనసాగించారు. ప్రచారంలో కోఆప్షన్ మాజీ సభ్యుడు నరసింహ ముదిరాజ్, సీనియర్ నాయకులు పనస సంతోష్, కనకయ్య, రహమత్ నగర్ డివిజన్ నాయకులు కరుణాకర్, రాజేష్ తో పాటు పలువురు పాల్గొన్నారు. చలో హైదరాబాద్ ను విజయవంతం చేయాలని మందకృష్ణ మాదిగ పిలుపుతో దళితులు వేలాదిగా తరలి రావాలంటూ ఎంఆర్పీఎస్ కంటోన్మెంట్ ఇన్ఛార్జ్ ఇటుక శ్రీకృష్ణన్ మాదిగ పిలుపునిచ్చారు. భారత ప్రధాన న్యాయమూర్తి బిఆర్ గవాయ్ మీద జరిగిన దాడిని ఖండిస్తూ నవంబర్ ఒకటో తేదీన దళితుల ఆత్మగౌరవ ప్రదర్శన ర్యాలీకి ఎంఆర్పీఎస్ వ్యవస్థాపక అధ్యక్షుడు మందకృష్ణ మాదిగ పిలుపునివ్వగా ర్యాలీని విజయవంతం చేసే పనిలో ఎంఆర్పీఎస్ నాయకులు నిమగ్నమయ్యారు. అందులో భాగంగా బోయిన్పల్లి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కూరగాయల మార్కెట్ అంబేద్కర్ విగ్రహం వద్ద దళితుల ఆత్మగౌరవ నిరసన మహార్యాలీ ప్లాకార్డులను రిలీజ్ చేయడంతో పాటు దళితులంతా కార్యక్రమంలో పెద్ద ఎత్తున పాల్గొని మనపై జరిగిన దాడిని తిప్పికొట్టాలంటూ ఇటుక శ్రీకృష్ణన్ మాదిగ పిలుపునిచ్చారు. కార్యక్రమంలో కో ఇన్ఛార్జ్ మందా మధుకర్, ఉపాధ్యక్షుడు నరసింహ, బాబేందర్, విశ్వనాథ్, ప్రవీణ్, మధు, రాజశేఖర్, భీమరావు, హరీష్ తో పాటు పలువురు పాల్గొన్నారు.
పోలీసులు ఇచ్చిన పిలుపు మేరకు యువత పెద్ద ఎత్తున ముందుకు వచ్చి రక్తదాన శిబిరంలో పాల్గొన్నారు. నార్త్ జోన్ పరిధిలో ఉన్న పోలీస్ స్టేషన్ల వారీగా యువత తరలివచ్చి రక్తదానం చేశారు. బేగంపేట ఏసీపీ కృష్ణమూర్తి, బేగంపేట సీఐ సైదుల్ పిలుపు మేరకు పార్టీలకు అతీతంగా ముందుకు వచ్చి నాయకులు సైతం రక్తదానం చేశారు. Telangana Youth Congress Secunderabad cantonment assembly social media convener Venugopal Reddy సారథ్యంలో తన టీం సభ్యులతో కలిసి బోయినపల్లిలో నిర్వహించిన రక్తదాన శిబిరంలో పాల్గొన్నారు. రక్తదానం చేసిన వేణుగోపాల్ రెడ్డిని ఎస్ఐలు శ్రావణ్ కుమార్, గౌతమ్ రెడ్డిలు అభినందించి సర్టిఫికెట్ను అందించారు. Social media co convener Sai Kumar, senior నాయకుడు తౌఫిక్ తో పాటు పలువురు రక్తదాన శిబిరంలో పాల్గొన్నారు. Boinapalli C I Tirupathiraju, D I Anand Kumar, S I Shivashankar, Avinash బాబుల సూచనలతో బోయినపల్లి ప్రాంతానికి చెందిన పలువురు సామాజిక కార్యకర్తలు ముందుకు వచ్చి బోయినపల్లి పోలీస్ స్టేషన్లో నిర్వహించిన రక్తదాన శిబిరంలో పాల్గొన్నారు. టీఎంఆర్పీఎస్ కంటోన్మెంట్ ఇన్ఛార్జ్ రామారావుతో పాటు పలువురు రక్తదాన శిబిరంలో పాల్గొన్నారు. బోయినపల్లికి చెందిన లడ్డు, భాస్కర్, దయానంద్, అశోక్, రితీష్లతో పాటు పలువురు రక్తదాన శిబిరంలో పాల్గొని రక్తదానం చేశారు. రక్తదానంలో పాల్గొన్న వారికి సర్టిఫికెట్లను పోలీసులు అందజేశారు. కార్ఖానా పోలీస్ స్టేషన్లో జరిగిన రక్తదాన శిబిరంలో Mudfort Ambedkar Nagar huts welfare association సభ్యులు కలిసికట్టుగా పాల్గొన్నారు. సిఐ అనురాధ సూచనల మేరకు అసోసియేషన్ సభ్యులు సాంబా, అశోక్, వెంకట్రాములు, బాలరాజు, రమణి, రాకేష్, హేమంత్తో పాటు పలువురు పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారికి సర్టిఫికెట్లను ఏసీపీ రమేష్, సిఐ అనురాధలు అందజేశారు.
బేగంపేట ఏసీపీ గోపాలకృష్ణమూర్తి పిలుపుతో కాంగ్రెస్ నాయకుడు, సామాజిక కార్యకర్త దర్గా రవికుమార్ బోయినపల్లి పోలీస్ స్టేషన్లో నిర్వహించిన రక్తదాన శిబిరంలో తన అనుచరవర్గంతో కలిసి పాల్గొని రక్తదానం చేశారు. ఈ సందర్భంగా శ్రీనిధి వాలంటరీ బ్లడ్ సెంటర్ నుండి సర్టిఫికెట్లను పోలీసులు అధికారులు రక్తదానం చేసిన వారికి అందజేశారు. స్వచ్ఛందంగా ముందుకు వచ్చి రక్తదానం చేసిన వారిని ఏసీపీ గోపాలకృష్ణమూర్తి అభినందించారు.
ఎన్నికల ప్రచారంలో పాల్గొంటున్న పార్టీ నేతలను కలుస్తూ జోరుగా ఎన్నికల ప్రచారాన్ని మారేడుపల్లి శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దేవస్థానం చైర్మన్ రేపాల వెంకటేశ్వర్లు నిర్వహిస్తున్నారు. జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో భాగంగా కంటోన్మెంట్ కాంగ్రెస్ పార్టీ నాయకులు జూబ్లీహిల్స్ లో డివిజన్ల వారీగా ఎన్నికల ప్రచారాన్ని కొనసాగిస్తున్నారు. రేపాల వెంకటేశ్వర్లు గత కొద్ది రోజులుగా జూబ్లీహిల్స్ లో జోరుగా ఎన్నికల ప్రచారాన్ని నిర్వహిస్తున్నారు. తనకు అప్పగించిన బాధ్యతలను పూర్తి చేస్తూ ఎవరితోనూ సంబంధం లేకుండా మైక్ చేతపట్టుకుని బైక్ పై తిరుగుతూ ఎన్నికల ప్రచారాన్ని కొనసాగిస్తూ వస్తున్నారు. ప్రచారంలో పాల్గొన్న మంత్రులను కలుస్తూ వారి అభినందనలు అందుకుంటూ రేపాల వెంకటేశ్వర్లు జోరుగా ప్రచారంతో సందడి చేస్తున్నారు. కాంగ్రెస్ అభ్యర్థి నవీన్ యాదవ్ గెలిపే లక్ష్యంగా ప్రచారాన్ని కొనసాగించడం జరుగుతుందని రేపాల వెంకటేశ్వర్లు తెలిపారు. దళితులు ఆత్మగౌరవ ప్రదర్శన ర్యాలీకి secunderabad నియోజకవర్గం నుంచి పెద్ద ఎత్తున తరలి రావాలంటూ ఎంఆర్ఎస్పీ ఎంఎస్పీ హైదరాబాద్ జిల్లా అధికార ప్రతినిధి డప్పు మల్లికార్జున్ మాదిగ పిలుపునిచ్చారు. సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ బిఆర్ గవాయ్ మీద జరిగిన దాడిని ఖండిస్తూ వెంటనే సుమోటోగా కేసు నమోదు చేసి విచారణ జరపాలని డిమాండ్ చేస్తూ ఎంఆర్పీఎస్ వ్యవస్థాపక అధ్యక్షుడు మందకృష్ణ మాదిగ ఆధ్వర్యంలో ర్యాలీని నిర్వహించనుండగా నవంబర్ ఒకటో తేదీన జరిగే దళితుల ఆత్మగౌరవ ర్యాలీలో పెద్ద ఎత్తున పాల్గొనాలంటూ ఎంఆర్పీఎస్ ఎంఎస్పీ నాయకులు కోరారు. అందులో భాగంగా ఈ రోజు పార్సిగుట్ట డాక్టర్ బిఆర్ అంబేద్కర్ బాబు జగజీవన్ రామ్ విగ్రహాల వద్ద ప్లాకార్డులతో నిరసన తెలిపి అందరికీ అవగాహన కల్పించడంతో పాటు అంతా ర్యాలీలో భాగస్వాములు కావాలంటూ పిలుపునిచ్చారు. కార్యక్రమంలో చండేటి వేణుగోపాల్, ఎంఎస్పీ బౌద్ధనగర్ డివిజన్ అధ్యక్షులు చల్లగూడెం దేవేందర్, దావా శివప్రసాద్ తో పాటు పలువురు పాల్గొన్నారు.
మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ముందుగా కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ పై క్లిక్ చేయండి. ఎల్లప్పుడూ అప్డేట్ సమాచారాన్ని పొందండి.